హలో ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఎరకేలకు సీఎం రేవంత్ రెడ్డి గారు భారీ శుభవార్తను అయితే తీసుకొచ్చారండి ఇక ఒకటో తారీఖు నుంచి మూడో తారీఖు వరకు కూడా జరుగుతున్నటువంటి ప్రజాపాలన విజయోత్సవాల్లో తొమ్మిదో తారీఖు వరకు మూడో తారీఖున భారీ బహిరంగ సభ ఉంటుందని ఈ సభలో సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు ఇక వెంటనే కూడా మనకు ఈ ఇవి ముగిసిన తర్వాత మనకు తొమ్మిదో తారీఖు పైన అసెంబ్లీ సమావేశాలు అయితే మొదలవుతాయి ఈ అసెంబ్లీ సమావేశంలో నిర్ణయం తీసుకుని జనవరి మొదటి వారంలో రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా నిధులు విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు ఇక రైతులు ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను అంతేకాకుండా ఈ యొక్క పథకాలకు ఎలా దరఖాస్తు చేసుకోవాలి ఏంటనే సమాచారాన్ని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి మీరు వీడియోను చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది తప్పకుండా చివరి వరకు చూడండి ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది తప్పకుండా వీడియోను అయితే లైక్ చేయండి చాలామంది ఏంటంటే లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు తప్పకుండా లైక్ చేయండి మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకుంటారు లైక్ చేయండి అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆలనే గంట వస్తుంది ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు భారీ శుభవార్తను అయితే తీసుకొచ్చారు ఇక రైతులందరికీ కూడా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో మనకి యొక్క రైతు భరోసా పథకం ద్వారా సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు ఇక ఈ వానాకాలం సీజన్కు సంబంధించి మనకు యాసంగి సీజన్ కూడా మొదలైపోతున్నటువంటి నేపథ్యంలో ఈ వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి నిధుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది ఇక ఈ ఒకటో తారీఖు నుంచి కూడా తొమ్మిదవ తారీఖు వరకు కూడా ప్రజాపాలన విజయోత్సవాలు అయితే ఉంటాయని ఈ ప్రజాపాలన విజయోత్సవాల్లో డిసెంబర్ మూడో తారీఖున భారీ బహిరంగ సభ ఉందని ఈ భారీ బహిరంగ సభలో ఈ యొక్క రైతులకు సంబంధించిన రైతు భరోసా పథకానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఉన్నట్లు కూడా అప్డేట్ అయితే ఇచ్చారు ఇక అసెంబ్లీ సమావేశాలు ఉంటాయని ఈ అసెంబ్లీ సమావేశాలు ముగిసిన తర్వాత మీకు అందరికీ కూడా అంటే రైతులందరికీ కూడా మనకు జనవరి మొదటి వారం నుంచి కూడా రైతు భరోసా కింద వానకాలం సీజన్కు సంబంధించిన డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం తెలిపింది ఇక కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులైతే జమకాబోతున్నాయన్నమాట ఇంకా ఎవరైనా సరే ఒక పథకాలకు దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే దరఖాస్తు చేసుకోవాలని మీ దరఖాస్తులను పరిశీలించి మీకు అయితే విడుదల చేస్తామని కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కూడా పిఎం కిసాన్ సమాన్ నిధి పథకానికి సంబంధించి రెండు విడతల డబ్బులను అయితే విడుదల చేసింది ఇక పదిహేడో విడతల రెండు వేలు పద్దెనిమిదో విడత రెండు వేలు మొత్తం నాలుగు వేల రూపాయలు ఇప్పటికే రైతులకైతే కావడం జరిగింది ఇక దీంతోపాటుగా మనకు రైతు భరో మనకు రైతు భరోసా కింద డబ్బులైతే వస్తాయి ఈ కెనెల ముప్పై తారీఖు నుంచి కూడా రైతు రుణమాఫీ డబ్బులు అయితే వస్తూ ఉన్నాయి ఈ రైతు రుణమాఫీ ముగిసిన తర్వాత జనవరి మొదటి వారం నుంచి కూడా మనకు రైతు భరోసా కింద ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు చొప్పున పదెకరాలకు డెబ్బై ఐదు వేల రూపాయల వరకు కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆదేశాలు జారీ చేశారనమాట కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా యొక్క పథకాలకు ముందుగా దరఖాస్తు చేసుకోండి దరఖాస్తు చేసుకుంటేనే మీకు యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి అప్లై చేసుకోలేదని కూడా చెప్తూ ఉన్నారు ఎవరైతే అప్లై చేసుకోలేదో ఆ రైతులందరూ కూడా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకుని ఎదురు చూడాలి అప్లై చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి ఎవరైతే అప్లై చేసుకోరో వారికి డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదనమాట కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా యొక్క పథకాలకు అప్లై చేసుకోండి అప్లై చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి చాలామంది ఏంటంటే మనకు అప్లై చేసుకున్నా కూడా ఈకేవైసి చేసుకోలేకపోతున్నారు ఈకేవైసి ఎవరైతే చేసుకోరో వారికి డబ్బులు వచ్చే అవకాశం తక్కువగా ఉంటుంది తప్పకుండా ఈకేవైసీ కూడా చేసుకోండి ఈకేవైసి చేసుకుంటేనే మీకు అమౌంట్ అయితే వస్తుందన్నమాట ఈకేవైసీ చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు కాబట్టి మనకు ఈకేవైసీ కూడా చేసుకోండి ఈకేవైసీతో పాటు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే మీకు ఈ యొక్క డబ్బులు అనేది వచ్చే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి తప్పకుండా మీరందరూ కూడా యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి ఆ పథకాలకు దరఖాస్తు చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరూ కూడా ఈ విషయాలను గమనించి మీరు అప్లై చేసుకోండి ఇక త్వరలోనే మనకు లిస్ట్ అనేది విడుదల చేస్తారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఇక ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా అంటే మనం ఇప్పటివరకు ఏ పథకాలు అమలు చేస్తాం ఇక ఏ పథకాలు అమలు చేయబోతున్నాం అనే విషయాలను అయితే ప్రభుత్వం అయితే మనకు వెల్లడించబోతున్నట్లు కూడా మనకు ప్రభుత్వం ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చారు ఇక అంతేకాకుండా దీంతోపాటుగా కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఆయన కీలక ప్రకటన చేశారండి ఇక అర్హుల జాబితా అనేది విడుదల చేస్తాం అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే డబ్బులు ఇస్తామన్నారు ఇక దీంతో పాటుగా ఇప్పటికే ఆయన రైతు రుణమాఫీ డబ్బులను అయితే విడుదల చేశారు ఇక రైతు రుణమాఫీ కింద చూసుకుంటే చాలా మందికి అయితే రైతు రుణమాఫీ అయితే విడుదల కాలేదు ఇక రైతు రుణమాఫీ దాదాపు ఐదు లక్షల మంది రైతులకైతే విడుదల కాలేదని ఈ ఐదు లక్షల మంది రైతులకు కూడా యొక్క రైతు రుణమాఫీ డబ్బులను విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు ఇక ఈ ఎవరైతే పెండింగ్ రైతు రుణమాఫీ డబ్బులు పడని రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీ నిధులను కూడా విడుదల చేయడానికి అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట ఇక ప్రతి రైతుకు కూడా మనకి యొక్క రైతు రుణమాఫీ డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి ఇక రైతు రుణమాఫీ కింద కూడా ఒక్కొక్క రైతుకు కూడా దాదాపు రెండు లక్షల రూపాయల వరకు కూడా రుణాలను మాఫీ చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారు అంటే గతంలో విడతల వారిగా మూడు సార్లు ఇచ్చారు కానీ ఇప్పుడు ఏంటంటే మనకు కేవలం ఒకేసారి మనకు రెండు లక్షల రూపాయలు అయితే జమ అయిపోతాయి అన్నమాట పెండింగ్ డబ్బులు ఇక కాబట్టి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది ఈ విధంగా రైతులందరికీ కూడా డబ్బులు అయితే పడతాయన్నమాట ఇక దీంతో పాటుగా మనకు రైతు భరోసా నిధులు కూడా విడుదలవుతాయి ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల నుంచి డెబ్బై ఐదు వేల రూపాయల వరకు కూడా డబ్బులు అయితే వస్తాయి ఇక గతంలో చూసుకుంటే కేవలం ఐదు ఎకరాలకు మాత్రమే ఇచ్చారు యాసంగి డబ్బులు ఇప్పుడైతే మనకు ఇరవై ఎకరాల వరకు కూడా మనకు డబ్బులు అయితే ఇవ్వబోతున్నారన్నమాట ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ నిధుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం తెలిపింది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు జమ చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ నిధులైతే విడుదలవుతాయి అంటే చాలామందికి ఏంటంటే రుణమాఫీ రైతు భరోసా రెండు ఉన్నవారికి అయితే ఒకేసారి రైతు భరోసా రుణమాఫీ డబ్బులు రెండు పడతాయి అనమాట లేదనుకుంటే రైతు రుణమాఫీ మాత్రమే పడుతుంది ఇట్లా అయితే మనకు రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒకేసారి రైతులకు డబ్బులు ధమాకా అనే చెప్పుకోవచ్చు ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం తరఫున పిఎం కిసాన్ సమాన్ నిధి నిధులు కూడా విడుదలయ్యాయి ఇక పిఎం కిసాన్ సమాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేడు పద్దెనిమిది విడతల డబ్బులు కూడా ఎవరికైనా పడకుండా ఉంటే మీరు కనుక ఈకేవైసీ పూర్తి చేసుకుంటే మీకు వెంటనే డబ్బులు అయితే వచ్చేస్తాయి ఇది హండ్రెడ్ పర్సెంట్ కావాలంటే మీరు మీ యొక్క ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ సహాయంతో ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి ఎవరైతే ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటారో వారందరికీ కూడా ఈకేవైసీతో చేసుకున్న వారందరికీ కూడా డబ్బులు అయితే జమ అయిపోతాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈకే కూడా పూర్తి చేసుకోండి ఈకేవైసీ పూర్తి చేసుకున్న ప్రతి రైతుకు కూడా మనకు అమౌంట్ అనేది విడుదల కాబోతుంది రైతులందరికీ కూడా ఈ విధంగా రాష్ట్రవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మనకు డబ్బులు విడుదలకు ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపింది ఈ యొక్క నిధులైతే జమ కాబోతున్నాయి ఇది రాష్ట్రవ్యాప్తంగా రైతులకు సంబంధించి తాజా సమాచారం తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి